హాయ్ హలో అండి, ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇప్పుడే షాప్కి అయితే వెళ్తున్నాను. అన్నయ్య కోసం రెండు రాకెట్లు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను.
అట్లా
షాప్కి వెయిట్లు వచ్చిందో లేదో మా అన్నయ్య అయితే మటన్ తీసుకొచ్చాడు. ఇక నన్నే కర్రీ వండమంటున్నారు. వండడం పెద్ద ఏం ఇబ్బంది కాదు, కానీ మేము కొంచెం కారం తక్కువగా తింటాము. అదే మెయింటైన్ చేస్తూ నేను కారం కొంచెం వేసాను అనుకోండి, కొంచెం వేసినాం అని చెప్పి మళ్ళీ అంటారని చెప్పి నేనైతే వండను అని చెప్పి ఇక్కడ అంటున్నాను. ఏం కాదు వండు అని చెప్పి మా అమ్మ అంటే ఇక వండుతున్నాను అనమాట. ఇంకా అక్క వాళ్ళైతే రాలేదు, వాళ్ళది నర్సంపేట. అక్కడ నుంచి రావచ్చులే కానీ ఇక వాళ్ళు కొంచెం లేట్ చేస్తారు, ఎప్పుడు వస్తారా అని చెప్పి వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చి ఎగ్జాక్ట్గా త్రీ అవుతుందన్నమాట.
మా
మార్నింగే చిక్కుడుకాయ టమాటా కర్రీ ఉంటే దాంతోటే అందరం తినేసాము. సో ఇప్పుడు తినేటోళ్ళు ఎవరు లేరు కదా, లేట్గా వండుదామని చెప్పి లేటుగా అయితే కర్రీ చేస్తున్నాను. ఈసారి రాఖీ అయితే ఒకటి తర్వాతనే కట్టాలి అంటున్నారు. మరి మీ సైడ్ ఏమంటున్నారు? మీరు ఎన్ని గంటలకు రాఖీ కట్టారు? కామెంట్ చేయండి. ఇక మేమైతే ఒకటిన్నర తర్వాతే రాఖీ కట్టాలని చెప్పి అన్నారు కదా అని చెప్పి మేము లేటుగానే పని అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మా అక్క కూడా రాలేదు, వాళ్ళు వచ్చేసరికి ఏ టైం అవుతుందో మరి. అందుకే ఇక వాళ్ళు వచ్చేలోపు పనంతా చేసుకొని రెడీగా ఉందామని చెప్పి మటన్ కర్రీ అన్నం అయితే వండుదామని చెప్పి చేస్తున్నాను. ఇంకో పక్క మా పిల్లలు అయితే ఆకలేస్తుంది అంటున్నారు. మార్నింగ్ తినిపించాను పప్పు కర్రీతో, కానీ వాళ్ళకి మళ్ళీ ఆకలేదా? మార్నింగ్ టిఫిన్ చేసేటోళ్ళు మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినేటోళ్ళు కదా. ఇక టిఫిన్ ప్లేస్లో అన్నమే పెట్టేశాను కాబట్టి ఆకలి అంటున్నారని చెప్పి ఫాస్ట్గా ఇక ఈ కర్రీ అయితే వండి అంటే పొయ్యి మీద వేసేసి ఇది ఉడుకుతుంది కదా, ఈ లోపు పిల్లలకి అన్నం తినిపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. మా పిల్లలైతే ఆకలేస్తే అన్నం తింటామని చెప్పి నేరుగా ఎప్పుడు అడగరు, పాలు తాగుతా అని చెప్పి అంటారనమాట. ఇక వాళ్ళు పాలు తాగుతా అన్నప్పుడే నాకు అర్థమైపోతుంది వాళ్ళకి ఆకలేస్తుందని. పొద్దున్నే కొంచెం చిక్కుడుకాయ కర్రీ వండానని చెప్పా కదా, ఇక ఆ చిక్కుడుకాయ కర్రీలో కొంచెం అంటే కొంచెమే కర్రీ వేసి కొంచెం అన్నం వేసి తినిపిద్దామని చెప్పి ఇక్కడైతే అన్నం వేస్తున్నాను పిల్లలకి. నా పెళ్ళి ఐదు సంవత్సరాలు దాటింది, ఆరో సంవత్సరం నడుస్తుందనమాట. ఈ ఆరు సంవత్సరాల్లో మా అన్నయ్యకి రాఖీ కట్టింది మూడు సార్లు అయి ఉంటుంది. ఎందుకంటే రెండు సార్లు అయితే అక్కడే ఉన్నాను, ఓసారి పంజాబ్లో, ఓసారి రాజస్థాన్లో. ఈ ఆర్మీ డిఫెన్స్లో పనిచేసే వాళ్ళకి అసలు ఆర్మీ సెలబ్రేట్ చేసుకోవడం చాలా తక్కువ. మా బావ అయితే ఈ ఆర్మీ డిఫెన్స్లో పనిచేసే వాళ్ళకి అసలు రాఖీ సెలబ్రేషన్స్ అనేవి చాలా తక్కువ. మా హస్బెండ్ అయితే ఇప్పుడు డ్యూటీలో జాయిన్ అయ్యి పది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు తను రాఖీ కట్టుకున్నదే లేదు. చాలా బాధగా ఉంటుంది కదా. చాలాసార్లు అంటే అన్ని ఇయర్స్లో కాకుండా కొన్ని కొన్నిసార్లు అయితే ఆడపడుచు అయితే పంపించేది రాఖీ, కాకపోతే ఇలా ఇక నేనే కట్టేదాన్ని. ప్రజెంట్ అయితే మా హస్బెండ్ సికింద్రాబాద్లో ఉన్నారు కదా, సో తనకి రాఖీ కట్టడం కోసం నిన్న మా ఆడపడుచు అక్కడికి వెళ్ళారట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఈ విధంగానైనా ఫస్ట్ టైం అసలు అంటే పది సంవత్సరాల తర్వాత ఇప్పుడే మా బావ అయితే రాఖీ కట్టుకున్నాడు. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అంతేకాదు అక్కడ సింగిల్ మ్యాన్స్కి అందరికీ కూడా రాఖీ కట్టించాడట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక రకంగా ఎంత హ్యాపీగా ఉంటుందో కదా మనసులో. రాఖీకి అక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటామంటే మామూలుగా ఇంటి పక్కన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించుకొని పిల్లలకైతే రాఖీ కట్టించేటోళ్ళం. అదే హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళం అనమాట. అదే ఇక్కడుంటే ఊళ్ళు తిరగడం, అందరూ వచ్చి రాఖీలు కట్టడం ఎంత హ్యాపీగా ఉంటుందో. అవునండి, మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? క్వార్టర్స్లో పిల్లలను పిలిపించి పిల్లలకి రాఖీలు కట్టించారా, లేదంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా? కామెంట్ చేయండి. ఇక్కడ మా పిల్లలు చూడండి ఎంత కష్టంగా అన్నం తింటున్నారో. ఏంటో మా పిల్లలు ఈ కూరగాయలు ఇవైతే అస్సలు తినరండి. ఏమైనా పప్పు, పప్పుచారు, రసం ఇవైతేనే ఇష్టంగా తింటారు. అసలు వీళ్ళకి అన్నం ఎలా తినిపించాలో కూడా ఒక్కొక్కసారి చాలా పెద్ద రిస్క్ అనిపిస్తుంది. కొందరు పిల్లలైతే అన్నం వేసిస్తే ఎంత మంచిగా తింటారో కదా. మా పిల్లలైతే అలా కాదు, తినిపించినా సరే తిననే తినరు. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ అయితేనే తింటారనమాట. కానీ పిల్లలకి అన్నం వేసి అలవాటు చేయడమే చాలా మంచి పని అసలు. నేనైతే ఎప్పుడు అలా అలాంటి రోజు నాకు ఎప్పుడు వస్తుందో ఏమో అనిపిస్తుంది. ఇక నేను పిల్లలకి అన్నం తినిపించుకుంటున్నాను. ఇక మటన్ అయితే మొత్తం దగ్గర పడిపోయిందనమాట. కొద్దిగా అల్లం వేసుకొని మంచిగా కలుపుతున్నాను. మటన్ అయితే చాలా బాగుంది. ఇక కొంచెం పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకొని మంచిగా ముక్కలకి పట్టించేసాను. ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసామనుకోండి, ఇక అదే ఉడుకుతుంది కదా. మటన్లో ఎంతైనా కూడా వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటేనే కొంచెం గ్రేవీ లాగా మటన్ అంటే పీస్ ఉడకడానికి, అలాగే కర్రీ గ్రేవీ కూడా వస్తుంది. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. ఇప్పటి వరకు మటన్ ఫ్రై అయితే ఎప్పుడూ చేయలేదు. మటన్ పచ్చడి చేసిన రోజులున్నాయి కానీ మటన్ ఫ్రై అయితే ఎప్పుడూ చేయలేదన్నమాట. మీరు ఎప్పుడైనా మటన్ ఫ్రై చేస్తారా, లేదంటే ఇలాగే కర్రీ వండుకుంటారా? చెప్పడం మర్చిపోద్దు. ఇంకా ఇంకా అక్క వాళ్ళైతే రాలేదు. ఇక వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో. వచ్చిన తర్వాత అంటే వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరి షాపింగ్ అది ఇది చేసరికి మళ్ళీ ఆకలిస్తుంది కదా, అందుకే ఇక బియ్యం కడిగి అక్కడ పెడదామని చెప్పి బియ్యం అయితే కడుగుతున్నాను. అక్క ఏంటక్క హౌస్లో నీళ్ళు కడుగుతున్నావని చెప్పి అడగొచ్చు. నిన్ననే హౌస్ కడిగామండి ఫ్రెష్ వాటరు. అది కూడా ఇప్పుడు కడిగి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఫిల్టర్ వాటర్ అయితే యాడ్ చేస్తానన్నమాట. టెన్షన్ పడొద్దు. ఈ ఎదురు చూపులు అయితే నా వల్ల కావట్లేదు, ఇప్పటి వరకు రావట్లేరు అసలు. మా అమ్మ చూసి చూసి ఇక మా మామయ్యలకైతే రాఖీ కట్టడం కోసం వెళ్ళింది. మా వివాన్కైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది అసలు. మళ్ళీ పడుకోబెట్టాను అనుకోండి, మళ్ళీ అక్క వాళ్ళు వచ్చిన తర్వాత రాఖీ కట్టేటప్పుడు వాళ్ళు పడుకుంటే మళ్ళీ లేచినా సరే ఏడుస్తాడు కదా, అందుకే వాడిని అటు ఇటు హ్యాండిల్ చేస్తూ పడుకోకుండా చూస్తూ ఉన్నానన్నమాట. ఎందుకంటే వాడు పడుకున్నాడు అనుకోండి, ఒక్కసారి లేసాడనుకో అసలు వాడిని హ్యాండిల్ చేయడం మన వల్ల అస్సలే కాదు, ఊరికే ఏడుస్తూనే ఉంటాడు ఇక. అందుకే ఇప్పుడే షాప్కి వెళ్ళిల్లనమాట చాక్లెట్లు కొనుక్కొచ్చుకుంటామని. సరే మీరు వెళ్ళండి రా అని చెప్పి ఇక్కడ నా పని బియ్యం అయితే పెట్టేశాను. చూడండి ఇక మాటల్లోనే మా అక్క అయితే వచ్చేసింది, కేక్ తెచ్చింది. ఎందుకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక రాగానే కొంచెం కూడా లేట్ చేయలేదు. ఇక పిల్లలైతే కొబ్బరి బొండాలు తీసుకొస్తే ఇక వాటర్ అయితే తాగుతున్నారు. తాగగానే ఇక మా అన్నని రమ్మని చెప్పి ఇక మా అన్నయ్యకైతే మేము రాఖీ కట్టడం స్టార్ట్ చేసేస్తున్నాము.
అమ్మయ్య, మా ఇంట్లో రాఖీ పండుగ అయితే అయిపోయింది. ఇక దావత్ షురూ అయిపోయింది అనమాట. మటన్ ఎలాగూ తినము అని చెప్పి ఇక జ్యూస్ అయితే తాగుతున్నాము. ఈరోజు మండే అని చెప్పి నేను మటన్ తినట్లేను, మా అమ్మ కూడా అంతే. ఇక మా అక్క అయితే శ్రావణ మాసం మొత్తం తిననని చెప్పి మొక్కుకుందట. ఇక తెచ్చిన మటన్ అంతా అలాగే ఉంది, రేపే ఇక తినడం. ఇంతే అండి వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.